హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. ఉచిత కంటి వైద్య పరీక్షలు ఏర్పాటు చేయడం అభినందనీయమని తాడేపల్లిగూడెం జనసేన యువ నాయకులు బొలిశెట్టి రాజేష్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం మండలం ఆరుగొలను సొసైటీ ఆవరణలో మానవతా ఆధ్వర్యంలో నిడదవోలు రాజరాజేశ్వరి నేత్ర వైద్య శిబిరం వైద్యులచే ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్య శిబిరాన్ని బొలిశెట్టి రాజేష్, సొసైటీ చైర్మన్ ఉప్పలపాటి వీర వెంకట సత్యనారాయణలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో కొత్తూరు, ఆరుగొలను గ్రామాల నుంచి నూట పది మంది వైద్య పరీక్షలకు హాజరు కాగా, నలభై మందికి ఉచితంగా సొసైటీ చైర్మన్ ఉప్పలపాటి సత్యనారాయణ సహకారంతో కళ్ళజోళ్లు పంపిణీ చేశారు. అన మరో పది మందికి ఆపరేషన్ల నిమిత్తం ఆసుపత్రికి పంపించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నూకల బుల్లయ్య, నీటి సంఘం అధ్యక్షులు కురెళ్ల సత్యనారాయణ, జనసేన నాయకులు నేలపాల దినేష్ యాదవ్, అడప శ్రీనివాస్, డైరెక్టర్లు మద్యంశెట్టి సూర్యనారాయణ, మైనం శ్రీనివాస్, మానవతా నిర్వాహకులు పైడికొండల సింధు, జయేంద్ర రాజేంద్ర కుమార్, కిషోర్ కుమార్, బంగారు రాజు, సొసైటీ కార్యదర్శి గోపిరెడ్డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి ఇచ్చేసిన మన మా- మానవతా ప్రెసిడెంట్ గారికి, సింధు గారికి, మా గురువు గారు జేవి రామారావు గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మొన్న తాడేపల్లిలో ఒక మానవతా మీటింగ్ పెట్టారు కరి సీతారావు గారి ఇంట్లో. అదే నేను ఫస్ట్ మానవతా మీటింగ్ వెళ్ళటం. అదే రోజు ఆ, ఈ మన రా రాజేంద్ర గారు వీళ్ళంతా పరిచయం అవటం, మీ ఊర్లో మెగా వైద్య శిబిరం పెడతాం అనగానే సరే పెట్టండి, ఎప్పుడైనా పర్వాలేదని చెప్పాం. దాని వారం క్రితం చెప్పి షెడ్యూల్ ఇచ్చి అందరికీ చెప్పమని చెప్పారు. అలాగే అందరికీ చెప్పాము రమ్మని మని. అలాగే ఇలాగే ఈ క్యాంపు ఏర్పాటు చేసినందుకు వీరందరికీ ఆ, నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే అందరూ మా ఊరి గ్రామస్తులు, కొత్తూరు గ్రామస్తులు అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మానవత ఆ పేరులోనే మానవత్వం చా మానవత్వాన్ని చూపించే ఒక సంస్థగా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఇవాళ ఆరుగులలో ఇక్కడ సొసైటీ బిల్డింగ్లో ఇక్కడ ఐ క్యాంప్ని ఏర్పాటు చేసిన ముందుగా మన యువివి సత్యనారాయణ గారికి, దాని ప్రెసిడెంట్ అయినటువంటి యువివి సత్యనారాయణ గారికి, అలాగే దాన్ని కార్యవర్గ మెంబర్స్ అయినటువంటి సూర్యనారాయణ గారికి, అలాగే మన శ్రీనివాస్ గారికి పేరు పేరున ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే దీనికి ప్రెసిడెంట్ అయినటువంటి రాజేంద్ర కుమార్ గారికి, అలాగే దీనికి ఏదైతే ఇక్కడికి వచ్చి ఐ క్యాంప్ని నిర్వహిస్తున్న రాజేశ్వరి I I camp వారికి, I hospital వారికి కూడా నా పేరు పేరున నేను నా విశేషని తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత మంచి ఆదరణ తీసుకొచ్చి ఇక్కడ ఇంతమంది ప్రజలు వచ్చినందుకు ఆరుగులు ఆరుగుళ్ళు ప్రజానికానికి కూడా, అలాగే లీడర్స్కి కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి మీరు అందరూ తోడే రావాలి, వీళ్ళందరినీ కూడా ఇక్కడికి తీసుకురావాలి. ఒక కార్యక్రమం పెడితే అదేదో ఊరికే నామకే వాస్తే చేసామని కాకుండా ఇంతమంది దాన్ని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకునే విధంగా మీరు అందరూ కష్టపడినందుకు, అలాగే ఈ మానవత అనే దాన్ని రన్ చేయాలి, పర్ఫె అంటే ఒక ఒక ఆర్గనైజ్డ్గా రన్ చేయాలి, అలాగే ఒక మంచి కార్యక్రమాన్ని నడిపించాలి అని ఎప్పుడు మన మాజీ మంత్రివర్యులు పైడికొండల మాణిక్యాలరావు గారు ఎప్పుడు ఆయన ఆయన మీద వేసుకుని అదంతా నడపడం, దాన్ని ఇప్పుడు ఆయన మన మధ్యలో లేకపోయినా ఆయన లక్ష్యాన్ని కానీ ఆయన్ని ఆయన ఏదైతే ఆలోచన ఉందో, మంచి ఆలోచన ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మా చెల్లెలు, మా సిస్టర్ సింధు గారు, ఆవిడ కూడా దానికి అంటే ఏజ్ చిన్నదైనప్పటికీ వాళ్ళ తండ్రి గారి యొక్క ఆలోచనని, మంచితనాన్ని ముందు తీసుకెళ్ళటం కోసం ఆవిడ పడే కష్టాన్ని, అలాగే దానికి సహకరిస్తున్న మన ఆరుగొల్లు గ్రామ పెద్దలు మన బుల్లి గారు కానీ, లేకపోతే ఇతర నాయకులు ఎవరైనా, అలాగే ఈ మానవతలో ఉన్న మిగతా కార్యవర్గ సభ్యు సభ్య సభ్యులు కానీ, అలాగే మా మీకే కాదండి గురువు గారు, ఆయన మాకు కూడా గురువు గారు రామారావు గారు. ఆయన దగ్గర నేను నేను విద్యాసాగర్ అనే స్కూల్లో చదువుతున్న టైంలో ఆయన నాకు ఆయన కూడా నాకు చెప్పడానికి వచ్చిన గురువు గారే. సో ఆయన ఎప్పుడు నేను మర్చిపోలేను. ఆయన ఎలక్షన్ ముందు కూడా ఒక చిన్న ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది, పెంటపాడు సంబంధించి కాలేజీకి సంబంధించి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయనేసి. అయితే అది కొంచెం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ సమయంలో కాస్త మేము కొంచెం బిజీగా ఉంటాము, ఆయనకి నేను సరిగ్గా కలవలేకపోయాను. ఖచ్చితంగా కలిసి దాని మీద మనం కూర్చొని మాట్లాడదాం సార్. అలాగే ఆయనకి నా చిన్నతనంలోనే ఆయనకి అదే అదే టైప్లో ఉన్నారు, ఇప్పుడు కూడా ఆయన అలాగే ఉన్నారు. నిజంగా ఆయన ఏజ్ ఎంతో కూడా చెప్పలేని పరిస్థితి.
సో అలాంటి వ్యక్తి ఇంకా ఈ మానవత్వంలో మానవతలో ఉండి ఆయన ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత స్పీడ్గా నడుపుతున్నారంటే నేను ఆశ్చర్యపోతున్నాను. ఎందుకంటే ఆయన ఏజ్ వచ్చేటప్పటికి మనం లెగ్స్ నుంచోగలమో లేదో కూడా తెలియని పరిస్థితి. మరి అలాంటి వ్యక్తి ఇవాళ ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి నడుం కట్టి ఇంత ముందుకు వచ్చారు, ఇంతమందిని జాయిన్ చేశారని కూడా చెప్పారు. దాదాపుగా వందకి పైగా నూట మూడు సభ్యత్వాలు. సో ఇలాంటి వాళ్ళందరూ ఉన్న ఒక సంస్థకి ఇలాంటి ఒక మంచి కార్యక్రమం జరిగినప్పుడు నన్ను రమ్మని పిలిచినప్పుడు నేను ఖచ్చితంగా రా వచ్చి తీరుతాను. ఎట్టి పరిస్థితుల్లో.